అందరికీ నమస్తే నుల్లా. నేను కొమురవెల్లి శ్రీనివాస్, Sri Kamala Arts. చలో, ఇప్పుడు మనం Komuravelli Mallanna Kalyanam 2024 సంవత్సరం గురించి మనం ఈ కళ్యాణం విశేషాలు ఏంది, ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేటువంటి ముచ్చట్లు మనం మాట్లాడుకుంటున్నాం. సో మొన్నటి వీడియోలో అయితే సో అయ్యగారులందరూ అంటే పడిగన్న గారి వంశస్థులు, మహాదేవుని వంశస్థులు తాళిని ఎట్లా తీసుకొస్తారో మీకు నేను పూర్తి వివరాలతోనే వీడియో కూడా చూపించిన. ఓకే, చలో చలో, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒగ్గు పూజారులు, స్థానిక ఒగ్గు పూజారులు అందరూ కలిసి కోరమీసాల కోటిమాయల కొమురవెల్లి Mallanna కళ్యాణానికి సంతోషంతోని సంబరాలతోని Shiva Shanam వేసుకుంటా bandari జల్లుకుంటా పట్టు వస్త్రాలు అనేవి వాళ్ళు తీసుకొని వస్తారు. సో వచ్చేటప్పుడు అగో వాళ్ళ ఆనందం చూడుర్రి, వాళ్ళ ఆట వాళ్ళ పాట ఓ ముచ్చట మామూలుగా ఉండదు. అగో మీకు కనిపిస్తుంది కదా అక్కడ Threeshulam, అంటే Threeshulam ఏది శివయ్యకి ప్రతిరూపం, వీరభద్రునికి ప్రతిరూపం, భైరవునికి ప్రతిరూపం, Mallanna చేతిలో ఉండేటువంటి Threeshulam అన్నట్టు. సో వీళ్ళు Threeshulam తీసుకొని బండారులను చల్లుకుంటా ఏ విధంగా అయితే మహారాష్ట్రలో ఉన్నటువంటి జజూరి టెంపుల్ దగ్గర ఏ విధంగా బండారిమయం, అక్కడ కూడా Mallanna కి ఇలాగే చేస్తారు. అగో చూస్తున్నారు కదా, కొమురవెల్లి Mallanna వీధులు మొత్తం కూడా bandari జల్లుకుంటా ఆట పాట మామూలు సంబరం కాదు. వీళ్ళు మెయిన్గా ఇక్కడ ఏంటంటే Shiva Shanam అనేది వేస్తూ ఉంటారు. ఆ Shiva Shanam వేసేటప్పుడు Gajjela lagu గళ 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 అని సబ్బులు ఒకసారి మీకు వినిపిస్తున్నాయి కదా బ్యాక్గ్రౌండ్లో, ఆ గజ్జెల లాగుల సౌండ్, తర్వాత వాళ్ళ చేతిలో ఒక Threeshulam పట్టుకొని పొట్ట మీద కొట్టుకుంటూ bandari జల్లుకుంటూ ఆట పాట సంబరాలతోని స్వామివారికి వాళ్ళు వేడుకోగానే వాళ్ళ ఒంటి మీదకి స్వామివారు వస్తారు. కాబట్టి Shiva Shanam అనేది Mallanna స్వామికి చాలా ఇష్టం, చాలా అంటే చాలా. ఆయన 64 కళలని ఇష్టపడేటువంటి మహాపండితుడు కాబట్టి చక్రవర్తి స్వామి Mallanna చక్రవర్తి, ఎలకోటి ఎలకోటి మల్లారి అంటారు. అంటే 7 కోట్ల సైన్యానికి అధిపతి కాబట్టి అన్ని కళల్ని ఆయనని ఆపోసాన పట్టిండు, అన్ని కళల్లో మొత్తం ఆరిదేరినోడు కాబట్టి ఆయనకి Shiva Shanam అంటే చాలా ఇష్టం. ఒక చూడుర్రి ఒకసారి Shiva Shanam గుడి ముందుకు వచ్చి ఎట్లేస్తారో ఒకసారి మీరు కూడా చూడండి. చూసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆ Shiva Shanamని మీరు కూడా చాలా సంతోషించండి, ఆనందించండి. జై Mallanna. Mallanna మీరు కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా యాద్ చేసుకొని చూడండి. ఒక్కసారి కొమురవెల్లికి వచ్చి bandari ఎగజల్లితే ఆ ఆనందమే.
అగో చలో చూస్తారు కదా, ఇంత ముందే చెప్పిన కదా, మొత్తం bandari మయంతోని ఆట పాటతోనే అగో బయలుదేరి వచ్చిర్రు. సో మంటపం దగ్గరికి వచ్చినటువంటి Oggu పూజారులు ఆ ఆటలతోనే ముందు శివసేన వైష్ణవులు చిందులేస్తుంటే వెనక ఎవరైతే సంఘ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒకరు నెత్తి మీద ఒక గుమ్మడికాయని, కొందరు పట్టు వస్త్రాలని, ఇంకొకరు bandari పసుపుని, ఇంకొకరు కుంకుమని, ఇంకొకరు పువ్వులని, ఇట్లా అందరూ సంఘ సభ్యులందరూ కలిసి పెద్ద మనుషులందరూ వస్తూ ఉంటే ముందట డోలు, Oggu డోలు అంటారు. ఆ Oggu డోలు వాయిద్యాలను, ఆ డమరుకంతో ఉన్నటువంటి త్రిశూలాన్ని పట్టుకొని ముందుకు వస్తూనే ఉంటారు. సో కాబట్టి ఈ విధంగా Komuravelli Mallanna Kalyanam, కోర మీసాల కోటి మాయల Komuravelli Mallanna పెళ్లిల Oggu పూజారులు స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకొస్తున్నప్పుడు మొత్తం అందరు జనం, వచ్చిన భక్తులందరి చూపు ఒక్కసారిగా అటువైపే తిరిగి ఉంటది. ఎందుకంటే Mallanna ఎక్కడున్నా సరే కొమురెల్లి ప్లస్ జేజూరి, జేజూరి అంటే మహారాష్ట్ర, తర్వాత కర్ణాటక, మైలారు, ఎక్కడైనా పద్ధతి ఇదే. ప్రతి చోట బండారితోనే Mallanna కి ఉత్సవాలు అనేది చేస్తారు. అబ్బో Shiva Shanam చూస్తున్నారు, అబ్బో ఎంత ఘోరం అబ్బా. ఆ బండారిలో ఆయన అయితే నిజంగా పొట్ట కొట్టుకుంటుంటే ఎక్కడ కుచ్చుకుంటుందో ఏమవుతుందో అని నువ్వు అసలు మనం ఊహించను కూడా ఊహించలే, అంత భయం అవుతుంది. ఇగో ఈ స్వామి చూడు స్వామి, అమ్మో ఇది ఏంది వీరభద్రుడు, ఘోరంగా ఉంది నాయన. అది వాళ్ళు ఎలా చేస్తారో, దేవుడు ఆహ్వానంతో చేస్తారంట, వాళ్ళు ఎట్లా కంట్రోల్ ఉంటారో నాకైతే ఇప్పటికీ ఏం అర్థం కాలే. చలో మొత్తానికి ఎట్టకేలకు కొమురవెల్లి Mallanna కు ఒగ్గు పూజారులు పట్టు వస్త్రాలు తీసుకొచ్చే సన్నివేశము చూడండి. వాళ్ళు ఎంత అత్యంత భక్తితోని సంతోషం, జానపదం కదా, జానపదం అంటేనే ఆట పాట, భక్తికి కొలమానాలు ఉండవండి. సంకీర్తన 9 రకాల భక్తులు ఉంటాయి, అందులో జానపదం అనేది సంకీర్తన భక్తి కిందికి వస్తుంది. కాబట్టి పత్రం పుష్పం ఫలం తోయం అని భగవానుడు చెప్పిండు. కాబట్టి భగవంతునికి ఏదైనా సరే ఇష్టపూర్వకంగా భక్తిపూర్వకంగా ఒక ఉత్తి ఆకిచ్చినా సరే తీసుకుంటాడు. అట్లాగే అక్కడ చూడండి, ఆ Mallanna జాతరకు వచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ సర్వదా సిద్ధంగా ఉండేందుకు వైద్య సిబ్బంది ఎప్పుడు ఉంటుంది. సో అట్లాగే అక్కడ gouramma కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి చూడాలి, ఇవన్నీ కళ్ళతో చూడాల్సినవి. సో చలో మనం కూడా మీతో పాటుగా మొత్తం అయిపోయేదాకా చూద్దాం. జై Mallanna, జై జై Mallanna. సో అట్లా కొబ్బరికాయలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొబ్బరికాయలు కూడా మొత్తం బండారితోనే నిండిపోయినాయి. సో ఇప్పటికే సగం కళ్యాణం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అప్పటికి కొన్ని వేల మంది భక్తులు వస్తారు కాబట్టి సెక్యూరిటీ దృష్ట్యా అందరినీ లోపలికి పంపించాలంటే చాలా కష్టమవుతుంది కాబట్టి. కానీ ఈసారి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒగ్గు పూజారులు వాళ్ళ డ్రెస్ వేసుకొని ఉన్నప్పుడు కూడా పోలీసు వాళ్ళు లోపలికి పంపించలేదు. స్థానిక ఒగ్గు పూజారులు Kethamma తరఫు నుంచి మేము బట్టలు తీసుకొస్తున్నామని చెప్పినా కూడా పోలీసులు పూజారుల మాట వినలేదు. సో మొత్తానికి ఆలయ సిబ్బంది కల్పించుకున్న తర్వాత లోపలికి పంపించారు. సో అది కూడా కొంతమందిని లిమిటెడ్ పీపుల్ పంపించారు. సో చూస్తున్నారు కదా, ఆ లిమిటెడ్ పీపుల్ కూడా లోపలికి పోయిన తర్వాత విన్యాసాలతోనే Kethamma తల్లికి Mallanna స్వామికి, మేడలాదేవికి ముగ్గురికి కలిపి పట్టు వస్త్రాలు తీసుకొస్తారు. వీళ్ళు స్పెషల్గా Kethamma తల్లి తరఫు నుంచి తీసుకొస్తారు అన్నట్టు. అంటే యాదవుల తరఫు నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ పట్టు వస్త్రాలు తీసుకొచ్చి ఇచ్చేటువంటి ఆనతి ఆనాడు నుంచి ఎప్పుడైతే Mallanna గుడి ఏర్పడ్డదో అప్పటి నుంచే ఈ పద్ధతి కొనసాగుతుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళు కూడా ఇక్కడ నుంచి ఆపేసిన తర్వాత పంట పని లోపల వేసే bandari కి మొత్తం అద్భుతంగా ఉన్నటువంటి పువ్వులు కూడా ఏమీ కనిపించవు, బండారిమయం అయిపోతాయి కాబట్టి ఆగిపోతారు. ఆ తర్వాత అగో కళ్యాణ మంటపంలోకి తీసుకెళ్ళి సో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అర్చక స్వాములు ఉన్నారో వాళ్ళకు ఇవన్నీ ఒప్పచెప్తారు. సో వాళ్ళు కూడా చిరునవ్వుతోని వాళ్ళని ఇవన్నీ స్వీకరించేసి స్వామివారికి వాళ్ళు సమర్పణ అనేది చేస్తారు. చేసిన
మల్లయ్య అడుగులకు పుడమి తల్లి పులకరించి.